ప్రేక్షకులందరికీ నమస్కారం. Mithuna rasi జాతకులకి రెండు వేల ఇరవై నాలుగు జనవరి పది బుధవారం రోజున ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వీరు ఎలాంటి పరిహారాల్ని పాటించాలి అనే పూర్తి వివరాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మిథున రాశిలో జన్మించిన వారికి బుధవారం రోజున పూర్తి ఫలితాలు గనక చూసినట్లయితే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Mithuna rasi వారికి ఆధ్యాత్మిక చింతన బాగా పెరుగుతుంది. కళాకారులకి సన్మానాలు ఉంటాయి. అలాగే కొన్ని రకాల ఇబ్బందుల నుండి బయటపడతారు. చాలా రకాల సమస్యలు పరిష్కారం అవుతాయి. కుటుంబ సభ్యులతో ఆనందం ఉంటుంది. మానసిక ప్రశాంతత ఉంటుంది. విదేశీ ప్రయాణాలు చేస్తారు. ప్రయాణాల వల్ల లాభాలు కూడా ఉంటాయి. గృహాల స్థలాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. వాహనాలు లేదా యంత్రాలు కొనే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న రిపేర్లను చేయించుకునే అవకాశం ఉంది. ఇంకా స్నేహితులతో తిరగడానికి ప్రయత్నం చేస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి మంచి మంచి ప్రదేశాలకి వెళ్తారు. కొత్త కొత్త పుస్తకాల్ని చదువుతారు. ఆదాయం పెంచుకోవడానికి కొత్త కొత్త మార్గాల్ని అన్వేషిస్తారు. కుటుంబంలో వివాదాలు పరిష్కారం చేయడానికి శాయశక్తులా ఈ రోజు ప్రయత్నం చేస్తారు. సఖ్యత, అన్యోన్యత పెరుగుతుంది. ఆరోగ్యపరంగా దీర్ఘకాలిక రోగాల నుండి కొద్దిగా బయటపడతారు. శుభవార్తలు కూడా ఉంటాయి. ఆర్థిక పరిస్థితి కూడా బాగా పెరుగుతుంది. పనులు చకచకా పూర్తవుతాయి. వ్యాపారస్తులు వ్యాపారంలో బ్రహ్మాండమైన విధంగా లాభాల్ని గడిస్తారు. వ్యాపారంలో మంచి తెలివితేటలతో నిర్ణయాల్ని తీసుకునే ప్రణాళికల్ని చేసి మంచి ఆదాయాన్ని రాబడతారు. ఏ పని ప్రారంభించినా సరే చాలా దిగ్విజయంగా పూర్తవుతుంది. కీలక బాధ్యతలు మీ మీద పడతాయి. కానీ ఖచ్చితంగా కష్టపడి వాటిని పూర్తి చేస్తారు. శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంది. ఆశించిన విధంగా ఫలితాల్ని సాధిస్తారు. ఇతరుల యొక్క సహాయంతో లేదా స్నేహితుల యొక్క సహాయంతో పనుల్ని పూర్తి చేస్తారు. అలాగే సమాజంలో మంచి గౌరవం లభిస్తుంది. కొత్త వ్యక్తుల యొక్క పరిచయం వల్ల ధనలాభం ఉంటుంది. చదువుకున్న వ్యక్తులు మంచి మంచి కళాశాలల్లో ప్రవేశాల్ని పొందుతారు. మొత్తం మీద Mithuna rasi వారికి ఈ రోజు బాగానే ఉండబోతుంది. ఇక Mithuna rasi వారు బుధవారం రోజున వచ్చేటువంటి ఇబ్బందుల నుండి, సమస్యల నుండి బయటపడడానికి శ్రీ విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయండి మరియు విష్ణు ఆలయాన్ని ప్రతిరోజు దర్శించండి. అనుకూలమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోని సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీరు ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.